పాము కనబడితే చాలు పరుగులు తీస్తారు, లేదా దాన్ని ఎలాగైనా పట్టి చంపడానికి అష్టకష్టాలు పడతారు. కానీ మన హోంగార్డ్ కృష్ణ మాత్రం కష్టాల్లో ఉన్న పాముల్ని పట్టి సురక్షిత ప్రాంతాల్లో వదులుతూ వాటికి ప్రాణభిక్ష పెడుతూ హోంగార్డ్ కాస్త స్నేక్ గార్డ్ గా మారారు. వనపర్తి జిల్లా కేంద్రంలో పట్టణ పోలీస్ స్టేషన్ లో హోంగార్డ్ గా పనిచేసే కృష్ణ పాము కనిపిస్తే చాలు పట్టి సురక్షిత ప్రాంతాల్లో వదిలి వాటి ప్రాణాలను కాపాడుతున్నాడు. ఇవాళ పెద్దమండడి మండలం జగత్పల్లి చెరువులో చేపల కోసం వేసిన వలలో చిక్కిన కొండ చిలువను ఎలా కాపాడారో ఇప్పుడు చూడండి.
దగ్గరికి రా కుమార్, దగ్గరకు వచ్చి తీసుకో.
మూడు అంటే పెద్ద సైజు.
ఇది మా క్లాంప్ వచ్చేటట్లేదు కదా. ఈ ఒలలో చిక్కుకున్నదండి. ఈ ఒల నుంచి మనం దాన్ని బాగా టైట్ గా చుట్టుకున్నది. దాన్ని మనం తీసే ప్రయత్నం చేస్తున్నాం. ఒలను కట్ చేస్తున్నాం. కత్తి లేదా చాకు గిట మాట్లాడాలి.
ఏమసలు ఇట్లా పోయి మనకు తోలుకొస్తాడు పోయి దాన్ని పోయి నువ్వేం పావునేం పట్టుకోదు. కానీ నీకు చెప్పలే అని చెప్పిన.
అది పట్టుకో, పాపం ఈ ఒల చుట్టుకుపోయి దీని నడుమంతా బాగా టైట్ అయిపోయింది. అయినప్పటికీ కూడా ఇది దీన్ని ఎలాంటి ప్రమాదం జరగకుండా, ఎలాంటి గాయాలు లేకుండా దీన్ని సురక్షితంగా కాపాడడం జరిగింది. దీన్ని కొంచెం ఒక రోజు అబ్జర్వేషన్లో పెట్టి పశు వైద్యశాలకు వెళ్ళి దీనికి ట్రీట్మెంట్ కూడా చేయించడం జరుగుతుంది. దీనికి
చూసారుగా ఎంత కష్టపడి ఈ కొండ చిలువను కాపాడాడో. దానికి చిన్న చిన్న గాయాలు కావడంతో వెటర్నరీ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లి చికిత్స చేయించిన అనంతరం అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ తెలంగాణలో మొత్తం 300 రకాల పాములు ఉన్నాయని, వాటిలో కేవలం 5 మాత్రమే విషపూరిత పాములన్నారు. మిగతా పాములు మానవాళికి మేలే చేస్తాయి కానీ కీడు మాత్రం చేయవన్నారు. తాను దాదాపు 6 సంవత్సరాల్లో 1200 పాముల్ని పట్టానన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నమస్కారం అండి, నా పేరు సి కృష్ణసాగర్. నేను పట్టణ పోలీస్‌స్టేషన్లో హోంగార్డ్గా విధులు నిర్వహిస్తున్నాను. మనకు ఈ రోజు వచ్చేసి మన జగత్పల్లి గ్రామంలో చెరువులో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఒల విసిరిపోతే అందులో ఈ యొక్క కొండచుల చిక్కుకొని ప్రమాదంలో పడి ఉండే. మాకు అక్కడ నుంచి జ్ఞానేశ్వర్ అని చెప్పి ఒక అతను స్నేక్ కాలర్ ఫోన్ చేస్తే మేము అక్కడికి వెళ్ళి ఈ యొక్క కొండచులను సురక్షితంగా కాపాడడం జరిగింది. సో దీనికి చిన్న చిన్న గాయాలైన, ఎందుకంటే ఆ ఒల దీనికి బాగా బిగ్గర చుట్టుకొని గాయాలు ఉంటే దానిని కూడా వెటర్నరీ డాక్టర్ దగ్గర కూడా దీన్ని తీసుకుపోయి చూపించడం కూడా జరిగింది. నేను పాములు దాదాపు అంటే నేను 6 సంవత్సరాల నుంచి పాములను పడుతున్నా. ఇప్పటిదాకా దాదాపు అంటే ఒక 1200 పాములను పట్టడం జరిగింది. అందులో నాకు ఇది మూడో కొండ చిలువ అనమాట. ఇది మూడో కొండ చిలువ. పాములను ఎందుకు రక్షించాలంటే దాదాపు నాకు 6 సంవత్సరాల క్రితం ఒక పాము కరిచిండే. అది నాన్ వినమస్ స్నేక్, అంటే విషం లేనటువంటి పాము.
సో నేనేమనుకున్నానంటే నాకు కరిచిన పాము విషమున్న పాము అనుకున్నాను. కాబట్టి మన దాదాపు అంటే మన ఉమ్మడి తెలంగాణలో 300 రకాల జాతులు ఉన్నాయి. అందుట్లో మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వచ్చేసి మనకి 27 రకాల జాతుల పాములు ఉన్నాయి. అందుట్లో కేవలం 5 మాత్రమే విషపూరితమైన పాములు, మిగతా అన్ని కావు. అంటే సో ఇది ఇంత పెద్ద ఉందిగా పాము, దాదాపు అంటే 10 ఫీట్లు ఉంటుంది ఈ పాము. ఈ పాముకు అసలు విషయమే ఉండదండి. కాకపోతే మనుషులను కరుస్తుంది. ఇది అడవులలో పోయి కుందేళ్లను, కుక్కలను, తర్వాత గొర్రె పిల్లలను, చిన్న చిన్న జంతువులను వేటాడుకొని తింటుంది. సో అందుకొరకు ఎవరు కూడా, ఎందుకంటే పాము నుంచి మనకు మంచి మంచి మెడిసిన్ తయారవుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక పాము గిట్ల మనం కరిచినట్లయితే ఆ పాము విషం నుంచే మనం మళ్ళీ మెడిసిన్ తయారవుతుంది. మనం బతకాలంటే కంపల్సరీ మళ్ళీ దాని విషయమే మనకు కావాలి. కాబట్టి దయచేసి ఎవరు కూడా పాములను చంపొద్దండి. మనకంటే ముందు భూమి మీద ఈ వన్యప్రాణులే జీవించినాయి అనమాట. మనుషుల కంటే ముందు భూమి మీద బతికే హక్కు దానిలోకే ఉంది. కాబట్టి దయచేసి దానిలను కూడా మనం కాపాడుకోవాలి. భవిష్యత్తులో కూడా కొన్ని దేశాలలో అయితే పాములను పెంచుకోవడానికి వేల రూపాయలు ఖర్చు పెట్టి పోషిస్తున్నారు. కానీ మన దగ్గర దానంతా కూడా అవే జీవిస్తున్నాయి. సో అందుకొరకు భవిష్యత్తులో కూడా మనకు మంచి మెడిసిన్ తయారైతే ఈ యొక్క కొండచిలువను తీసుకుపోయి సురక్షితమైన అడవి ప్రాంతంలో ఫారెస్ట్ అధికారుల సమక్షంలో వదిలేయడం జరుగుతుంది.
రగులుతోంది మొగలి పొద, గుబులుగుంది కన్నయ్యదా. రగులుతోంది మొగలి పొద, గుబులుగుంది కన్నయ్యదా. మోగినిలా వస్తున్నా, కౌగిలినే ఇస్తున్నా, కాటేస్తావా వాటేస్తావా.
రగులుతోంది మొగలి పొద, వగల మారి కన్నయ్యదా. రగులుతోంది మొగలి పొద, వగల మారి కన్నయ్యదా. నాగస్వరమూదేస్తా, నాలో నిన్ను కలిపేస్తా, కాటేస్తానే వాటేస్తానే.
రగులుతోంది మొగలి పొద,
వగల మారి కన్నయ్యదా.
మసక మసక చీకట్లో మల్లె పువ్వు దీపమెట్టి ఇరుకు ఇరుకు పొదరింట్లో చెరుకు గడల మంచమేసి విరహంతో, దాహంతో, మోహంతో ఉన్నా నాట్యం చేస్తున్నా.
నా పడగ నీడలో నీ పడక వేసుకో, నా పెదవి కాటులో మధువెంతో చూసుకో, కరిగిస్తాలే కవ్విస్తాలే, తాపంతో ఉన్నా తరుముకు వస్తున్నా,
రగులుతోంది మొగలి పొద,
వగల మారి కన్నెయదా రగులుతుంది మొగలి పొద.
గుబులుకుంది కన్నయ్యదా.